Praise the lord. ఈ రోజుల్లో చూసినట్లయితే ఏ వ్యక్తిని కూడా నమ్మలేనటువంటి చెడ్డ దినాలలో ఉన్నాం. ప్రతివాడు తన పొరుగు వానిని మోసం చేస్తున్నాడు. స్నేహం పేరుతో కావచ్చు, ప్రేమ పేరుతో కావచ్చు, నమ్మించి కావచ్చు, ఏదో రకంగా స్వార్థం కోసం, లేకపోతే ఆపేక్ష కోసం, లేకపోతే ఏదో రకంగా అసూయతో కావచ్చు, ప్రతివాడు తన పొరుగువానిని మోసం చేస్తున్నాడు. అయితే దేవుడు ఒక మాట తెలియచేస్తున్నాడు ఏంటంటే, మోసం చేయువాడు నా ఇంట ఉండడు, నా ఇంట వానికి స్థలం లేదు, మోక్షంలో వానికి ప్రయ ప్రవేశం లేదు అని దేవుడు మాట తెలియచేస్తున్నాడు. కీర్తనల గ్రంథం నూట ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో, మోసం చేయువాడు నా ఇంట ఉండడు, అబద్ధములాడువాడు నాకు అసహ్యుడు అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే భర్త భార్యను మోసం చేస్తున్నాడు, భార్య భర్తని మోసం చేస్తుంది. అట్లాగే నమ్మిన తల్లిదండ్రులను తల్లిదండ్రులు నమ్మిన బిడ్డలు మోసం చేస్తున్నారు, బిడ్డలు తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు, స్నేహితుడు స్నేహం పేరుతో మోసం చేస్తున్నాడు. స్వప్రయోజనం కోసం మోసము అనేది జరుగుతూనే ఉంది. అక్రమ సంబంధాలు పెట్టుకొని తన ఇంటి వారిని మోసం చేస్తున్నారు. వీటి యొక్క భయంకరమైన ఆ ప్రతిఫలము తమ బిడ్డల మీదకి, తమ కుటుంబాల మీదకి, వారి మీదకి కూడా తప్పక వస్తుంది. కాబట్టి దేవుడు వాక్యం.